హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు సీజనల్గా దొరికే పండు మిరపళ్ళతో కొరువు కారం ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. వీటికి నేను ఒక కేజీ మిరపళ్ళని తీసుకున్నానండి. పుచ్చులు అలాగే విరిగినవి, కుళ్ళినవి అవేం లేకుండా ఫ్రెష్గా ఉన్నవి తీసుకుని వాటిని ముచ్చుకులతో సహా కడిగి ఒక గుడ్డతో తుడిచి ఎర్రటి ఎండలో రెండు మూడు గంటలు పెట్టినట్లయితే అందులో ఎక్కువ నీరు శాతం ఉన్నట్లయితే నీరంతా పోతుందన్నమాట. ఇవి కడిగిన తర్వాత మాత్రమే ముచ్చుకలు తీసుకోవాలండి, లేకపోతే నీళ్ళు వెళ్ళి పచ్చడి పాడే ప్రమాదం ఉంటుంది. అందుకని కడిగిన తర్వాత ముచ్చుకలు తీసి ఎండబెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటల తర్వాత బాగా కొంచెం నీరు పోతుందన్నమాట. అప్పుడు మనం ముక్కల్లా చేసి వాటిని గ్రైండ్ చేసుకోవాలి. వీటికి కొలతలు ఎలా అంటే కేజీ మిరపళ్ళకి రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాముల ఉప్పు. అంటే మీరు రుచిని బట్టి, ఇందులో ఉండే కారాన్ని బట్టి కొంచెం హెచ్చించి తగ్గించి వేసుకోవచ్చు. ఇవి కమ్మగా మరీ ఎక్కువ కారం లేకుండాను మరీ చప్పగాను లేని కాయలండి ఇవి. కానీ వీటికి అదే మెజర్మెంట్తో వేసాను. కమ్మగా ఉంది పచ్చడి, మరీ కారం గొడ్డు కారం లేదనమాట. అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినే విధంగా ఉందన్నమాట పచ్చడి. చూసారు కదా, కొద్ది కొద్దిగా ఉప్పు వేసి వీటిని గ్రైండ్ చేసి ఒక గాజు పాత్రలో కానీ జాడీలో కానీ వేసి పెట్టుకోవాలి. ఈ మిరపళ్ళలోనే ఉప్పు మళ్ళీ చింతపండు వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. బరక బరకగా కానీ మెత్తగా అవ్వదు ఫస్ట్ రోజే కాబట్టి బరకగానే ఉంటుంది. ఇది గ్రైండ్ అయిన తర్వాత మొత్తం మిక్స్ చేసి గట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు చెంచా పసుపు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో క్లిప్పింగ్ మిస్ అయింది. మొత్తం అన్ని పళ్ళు కూడా ఉప్పు చింతపండు కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా మనం. రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు కేజీ మిరప్పళ్ళు అన్నీ కలిపి గ్రైండ్ చేసి బాగా మిక్స్ చేసి మూత గట్టిగా పెట్టి ఓ పక్కన పెట్టుకోవాలి.
మూడు రోజుల తర్వాత ఈ రుబ్బుకున్న మిరపళ్ళ కారాన్ని బాగా మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ నీరుగా నీరు శాతం ఎక్కువ ఉన్నట్లయితే ఒక అరగంట సేపు ఇలా రుబ్బిన తర్వాత ఒక అరగంట ఎండకు పెట్టి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని గాజు సీసాలో వేసి బాగా కడిగి ఎండబెట్టిన గాజు సీసాలో వేసి నిల్వ చేసుకోవాలండి పచ్చడిని. ఇందులో నేను ఇప్పుడు ఎటువంటి మెంతిపిండి కానీ జీలకర్ర పొడి ఇటువంటివి ఏమీ కలపట్లేదండి. ఎందుకంటే పచ్చడి నల్లబడుతుంది, ఫ్లేవర్ కూడా ఎప్పటికప్పుడు కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది నిలవకి మనం పక్కన పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. గట్టి మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా అది ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత పచ్చడి తీసుకుని రెండు రోజులు మూడు రోజులు సరిపడి మాత్రమే పోపు పెట్టుకోవాలి. మరి ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ ఉండదన్నమాట. నేను రెండు రోజులు సరిపడగా ఎప్పటికప్పుడు పోపు చేసుకుంటూ ఉంటాను అనమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు. దీనికి ఆయిల్ పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. ఇందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు పోపు పెట్టి అందులోనే ఒక పావు స్పూను మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి హాఫ్ స్పూన్ కానీ మెంతిపొడి, వేయించిన మెంతిపొడి వేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని వేసి ఒక్కసారిగా మిక్స్ చేయాలన్నమాట నూనెలో. ఇప్పుడు నేను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ మాత్రమే పచ్చడి పోపు పెట్టుకుంటున్నాను అనమాట. రెండు మూడు రోజులు సరిపడా ఇది పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ఇష్టం ఉండేవాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. నేను ఇంగువతో పోపు పెడుతున్నాను. ఈ కొరివి కారం చల్లారిన తర్వాత ఒక జాడీలో కానీ సీసాలో కానీ పెట్టి ఒక పూట అంటే రెండు మూడు గంటలు ఊరిన తర్వాత తింటే బాగుంటుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే అందరూ చేసుకుని ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు చూసినందుకు ధన్యవాదాలు.